కొన్ని కొన్ని సందర్భాల్లో పాలకులు మారుతారు, ప్రభుత్వాలు మారుతాయి, కానీ నిర్ణయాలు, పాలసీలు మాత్రం అవే కొనసాగుతూ ఉంటాయి. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే ఈ ప్రభుత్వం తీసుకోకూడదు అని రూల్ అయితే ఏమీ లేదు. కాకపోతే అక్కడ కొన్ని కొన్ని పాలసీలు ఉంటాయి, అలాగే కొన్ని కొన్ని ఒప్పందాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇప్పుడు తాజాగా ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో తీసుకున్న నిర్ణయం ఏవైతే ఉందో అదే బాటలో కూడా ఇప్పుడు Chandrababu ప్రభుత్వం వెళ్తోంది అనేది ప్రధానంగా కూటమి ప్రభుత్వం నడుస్తోంది అనేది కూడా జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలక ఆరోపణలు అయితే చేశారట. ఇక్కడ కీలకంగా అంటే దేనికి సంబంధించి అంటే యాక్సిస్ సర్వర్తో డిస్కమ్ల కొనుగోలు ఒప్పందాన్ని చేసుకుంటున్న తరుణంలో ప్రజాభిప్రాయ సేకరణ ఏపీఆర్సీ చేపట్టింది. అయితే ఈ సందర్భంగా సిపిఎం కార్యదర్శి వర్గ సభ్యుడు సిహెచ్ బాబురావు తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఈ ఒప్పంద ప్రతిపాదనలను ఈఆర్సీ తిరస్కరించాలి అని కోరారట. అదేవిధంగా 15,485 కోట్ల ఇంధన సర్దుబాటు భారాన్ని రద్దు చేయాలి అని కూడా ఈఆర్సీని కోరారు. సెకి అదానీ ఒప్పందాలను రద్దు చేసి చిత్తశుద్ధిని కూటమి ప్రభుత్వం ప్రదర్శించాలి అని డిమాండ్ చేశారు. వాస్తవానికి ఇది జరుగుద్దా? ఈయన అంటే ఈ సిహెచ్ బాబురావు ఈయన చేసిన ప్రతిపాదన ఏదైతే ఉందో, సిపిఎం కార్యవర్గ సభ్యుడు బాబురావు గారు చేసిన ప్రతిపాదన ఏదైతే ఉందో ఒక రకంగా అది కరెక్టే. ఎందుకు కరెక్టు అంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద అది కూడా యుఎస్లో కేసు నమోదు చేశారు అని పత్రికల్లో వార్త వచ్చింది. నమోదు చేశారు లేదా ఎవరికి తెలియదు, కేసు పెట్టారు. అప్పట్లో అదానీతో చేతులు కలిపి వందల కోట్లు దోచేశాడు. దాని మీద జగన్మోహన్ రెడ్డి కోర్టుకెళ్ళి పరువు నష్టం కూడా దావా వేశారు. ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల మీద పరువు నష్టం దావా కూడా వేశారు. సో ఇటువంటి నేపథ్యంలో ఆ తర్వాత మళ్ళీ ఏం చేశారు, సెకీతోనే ఒప్పందం కుదుర్చుకున్నారు. ఎందుకంటే అంతకు మించి తక్కువకి ఎవరు కరెంట్ ఎవరు యూనిట్ ధర. అదే సెకీ మాత్రం అలాగని చెప్పి అది అదానీది కాదు, కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంస్థ అది. అదానీ దగ్గర నుంచి సెకీ నుంచి ఆ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది యూనిట్ విద్యుత్తుని. అయితే ఇందులో జగన్మోహన్ రెడ్డి ఏదో తప్పు చేశారని అనుకుంటే మరి నిజంగా ఈయన చెప్పినట్టు సెకీతో ఒప్పందం రద్దు చేసుకొని ఎక్కడి నుంచి తెస్తారు అంత తక్కువ రేటుకి? ఇప్పుడు ఇదే ఈయన ప్రశ్నించారు. ఏది ఏమైనా అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎలా అయితే నిర్ణయాలు తీసుకున్నారో ఇప్పుడు Chandrababu కూడా సేమ్ అదే నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాకపోతే తప్పదు.